jangareddigudem మండలంలోని లక్కవరం, పంగిడిగూడెం గ్రామాలలో చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ పర్యటించారు. వరదలకు మునిగిపోయిన పంట పొలాలను పరిశీలించారు. అధికారుల నుంచి వివరాలు సేకరించారు. రహదారులు సైతం ఛిద్రంగా మారిపోగా మరికొన్ని చోట్ల ఎర్రకాలువ ఉధృతికి రహదారులపై నుంచి వరద నీరు పారుతుందని తెలిపారు. మునిగిన వరి చేలను, చెరుకు తోటల నష్టాల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. పంటలు నష్టపోకుండా రైతులకు తగిన సూచనలు, సలహాలు ఇవ్వాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి రైతాంగానికి తగిన రీతిలో న్యాయం చేస్తామని ఎమ్మెల్యే రోషన్ కుమార్ తెలిపారు. మంత్రి కొలుసు పార్థసారథితో కలిసి విలీన మండలాలైన కుకునూరు, వేలేరుపాడు మండల గ్రామాలలో సైతం పర్యటించినట్లు తెలిపారు.
మరి ఈ రోజున ఉదయం నుంచి కూడా చూస్తే మినిస్టర్ గారితో పాటు మరి పోలవరం కాన్స్టిట్యున్సీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఈ యొక్క rain or flood affected areas ఏవైతున్నాయో వాటిని సందర్శించి మరి ఎట్లాంటి మెజర్స్ తీసుకొని ప్రజలకి ఒక సేఫ్టీ, వాళ్ళకి కావాల్సిన డైలీ అవసరాలు ఏ విధంగా తీర్చిన విషయంపై మినిస్టర్ గారు మరి రివ్యూ పెట్టడం జరిగింది. మార్నింగ్ డిపార్ట్మెంట్స్ తోటి, అలాగే ఎమ్మెల్యేస్ తోటి, కన్సర్న్డ్ స్టాఫ్ తోటి. సో కొన్ని ముఖ్యాంశాలు ఆ మీటింగ్ నుంచి వచ్చాయి. మరి ఎవరైతే ప్రజలు ఈ యొక్క ఇంపాక్టెడ్ ఏరియాస్ లో ఉన్నారో వారికి ఇమీడియట్ గా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వాళ్ళ హ్యాబిటేషన్స్ కి వెళ్ళి వాళ్ళకి సప్లై చేసే విధంగా, అలాగే మెడిసిన్స్ విషయంలో, అట్లాగే మరి పశువులకి దానా విషయంలో, తర్వాత టెంపరీ షెల్టర్ కూడా ప్రొవైడ్ చేసే విధంగా మరి మినిస్టర్ గారు ఆదేశాలు జరిగింది. Time to time local M L A Chirri Balaraju గారు మానిటర్ చేస్తున్నారు. అదే క్రమంలో మరి నేను ఇటు వెళ్తూ లక్కవరంలో ఆగడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే పంట నష్టం చాలా వేల ఎకరాల్లో జరిగింది. మరి పైన అక్కడ వాల్ తెగడం వల్ల మరి వాటర్ అంతా ఓవర్ఫ్లో అయిపోయి మరి పంట నష్టం తీవ్రంగా ఉంది. మరి అధికారులంతా కూడా ఈ డ్యామేజ్ అసెస్ చేస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం తరపున వారికి మరి ఏదైతే రావాలో ఈ యొక్క నష్టం జరిగిన దానికి తప్పకుండా నేను ఎమ్మెల్యేగా దాని గురించి నేను నేను పోరాడతాను. మరి రైతులకి తగిన సమయంలో వారికి తగిన పరిహారం వచ్చేలాగా నేను కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. మరి కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్రతి క్షణం ఇక్కడ ఉండి మరి మానిటర్ చేస్తున్న మరి లోకల్ నాయకులకి, రైతులకి, అలాగే మీడియా మిత్రులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీకు అందరూ చెప్పేది ఏంటంటే మరి వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, మీరు అనవసరంగా బయటికి రాకండి, కరెంటు సమస్యలు ఉన్నాయి, ఇంట్లోనే ఉండి మీరు జాగ్రత్తగా ఉండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మరి ఇందాక వస్తున్నప్పుడు చెప్పారు ఒక రిపోర్టర్, ఇదే రైట్ లెఫ్ట్ కెనాల్ ఓపెన్ చేయడం వల్ల ఆ వాల్ కూడా మరి తెగి ఎంత వాటర్ ఓవర్ ఫ్లో అవడం జరిగింది. ఇరిగేషన్ డి డి తోటి కూర్చొని డీటెయిల్ గా నేను ఒకసారి అండర్స్టాండ్ చేసుకుని మరి అట్లీస్ట్ రాబోయే రోజుల్లో దీన్ని ఎట్లాగా మనం దీన్ని తగ్గించవచ్చు, ఈ యొక్క ఇంపాక్ట్ కానీ ఫోర్స్ కానీ ఆ విషయం మీద మాట్లాడి నేను తప్పకుండా కన్సర్న్ మినిస్టర్ మినిస్టర్స్ తోటి అలాగే అసెంబ్లీలో కూడా మాట్లాడే విధంగా నేను చర్యలు తీసుకుని చెప్పి తెలియజేస్తున్నాను.